సువార్థికులు అనేక జిల్లాల్లో, అనేక ప్రాంతాలు సువార్త వ్యక్తిగతముగా ఇంటింట సువార్త, అలాగే ఇంకా అనేక మరి టీములుగా వారు ఆ, దేవుని సత్యం తెలియని వారు, దేవుడంటే తెలియని వారికి దేవుడిని తెలియజెప్పి రక్షణలోకి నడిపించే ఒక గొప్ప భారముతో, ఆత్మల భారంతో పనిచేస్తున్నారు. వారిని మనం ఆహ్వానించాం. మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన దైవసేవకులు వందనాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని
మొట్టమొదటిగా నన్ను ఇక్కడ నిలవబెట్టినటువంటి దేవాతి దేవునికే సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక, ఆమేన్. మరి ఇక్కడ వాక్య పరిచర్య చేయడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. అలాగే మరి బ్రదర్ చెప్పినట్లుగా బయట పండగ వాతావరణం ఉన్నా వాటిని విడిచిపెట్టి మరి దేవుని సన్నిధికి వచ్చినటువంటి మీకు కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో శుభాభి వందనాలు. మంచి సమయానికి వచ్చాం. ఈరోజు మనం నేర్చుకోబోయేది సువార్థీకరణ. ఏంటి సువార్థీకరణ? అయితే సువార్థీకరణ చేసే ముందు అసలు సువార్త ఏంటో తెలియాలి. మన దగ్గర శుభవార్త లేకపోతే మనం వెళ్ళి ఆ వార్తని ఇంకొకరికి చెప్పలేము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇద్దరు గురించి నేర్చుకున్నాం. ఎవరు? అహిమయస్సు, కూషి. ఇద్దరు పెరిగెత్తారు, కానీ ఒకళ్ళే బహుమానాన్ని. సో ఒకళ్ళ దగ్గర మెసేజ్ ఉంది, ఒకళ్ళ దగ్గర మెసేజ్ లేదు. సో వ్యర్థముగా పరిగెత్తకూడదు. మనం బయటికి వెళ్ళాము అని అంటే ఖచ్చితంగా ఒక కంటెంట్తోనే మనము వెళ్ళాలి. చాలా మంది ప్రశ్నలు అడుగుతారు, సమాధానం చెప్పాలి. సో మన దగ్గర విషయం అనేది లేకపోతే మనం బయటికి వెళ్ళిన ప్రయోజనం ఉండదు. సో ముందు సువార్త అంటే ఏంటో నేర్చుకుందాం. రెండో సెక్షన్లో సువార్త ఎలా ప్రకటించాలో నేర్చుకుందాం. అయితే మొట్టమొదటిగా మూలవాక్యము సామెతల గ్రంథము పదహారో అధ్యాయము నాలుగో వచనము. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము,
యెహోవా ప్రతి వస్తువును
యెహోవా ప్రతి వస్తువును
దాని దాని పని నిమిత్తం
దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
కలుగజేసెను.
హల్లెలూయా. ఈ వాక్యాన్ని మీరు బాగా జ్ఞాపకం ఉంచుకోండి. యెహోవా అంటే దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశాడు. అంటే ప్రయోజనం కాదంటూ ఏది కూడా లేదు. ఒక లైట్ ని మీరు అడగండి, లైట్ లైట్ నువ్వేం చేస్తావంటే చీకట్లో వెలిగిస్తాను అంటది. ఓ పోడియం పోడియం నువ్వేం చేస్తావు అని అంటే దైవజనులు వాక్యం చెప్పడానికి వారికి కావలసిన స్థలాన్ని పుస్తకాలు పెట్టుకోవడానికి నేను ఇస్తానంటది. మరి కుర్చీ కుర్చీ నువ్వేం చేస్తావంటే మనుషులు కూర్చోవడానికి నేను ఉపయోగపడతానంటది. సో దేనైనా మీరు ప్రశ్నించండి, దాని యొక్క పనిని అది ఖచ్చితంగా తెలుసుకునే ఉంటది. నిష్ప్రయోజనంగా ఏది కూడా దీన్ని అడిగితే ఏముంటది? ఇది లేకపోతే ఉంటది, పైన మన మీద ఉంటది. సో నిరుపయోగం ఏదైనా ఉందా? మీరు దేన్నైనా అడగండి, దీనికి ఒక పర్పస్ ఉంది, దీనికి ఒక పర్పస్ ఉంది. ఉపయోగము లేనిదంటూ ఈ లోకములో ఏది కూడా లేదు. ప్రతి దానికి ఏముందంట? దాని దాని పని నిమిత్తము దేవుడు కలుగు చేశాడు. సో వస్తువులకే ఇంత పని ఉంటే మరి అన్నీ ఉన్న మనకి ఇంకెంత పని ఉంటది? బోళ్ళంత పని ఉంటది. వ్యర్థంగా మనం ఈ లోకంలోకి రాలా, వ్యర్థంగా మన తల్లిదండ్రులకు పుట్ల, వ్యర్థంగా మనం విజయవాడలో జీవించట్లా. మన పట్ల దేవునికి ఒక పర్పస్ ఉంది, ఒక ప్రణాళిక ఉంది. మరి చెట్లకే గనక మాట వస్తే, మరి ఆ చెట్లు గనక మనము మరి మీరెందుకు పుట్టారు అని మనం అడిగితే ఆ చెట్లు కూడా మనకు సమాధానం చెప్తాయి. ఎక్కడో చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం కాడి చదవండి. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం కాడి నుంచి.
చెట్లు తమ మీద
చెట్లు తమ మీద
రాజును ఒకని అభిషేకించుకొనవలెనని
రాజును ఒకతను అభిషేకించుకొనవలెనని
మనసు కలిగి బయలుదేరి
మనస్సు కలిగి బయలుదేరాయంటండి. చెట్లన్నీ కూడా కమిటీ ఏర్పాటు చేసుకున్నాయి. ఏంటి చెట్లు? వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంట, మనకి ఒక రాజు కావాలి. అదేంటండి మరి చెట్లు దేవుడు దేనికి తయారు చేశాడు? ఒక పర్పస్ నిమిత్తం తయారు చేశాడు. వాటికి రాజు ఎవరు? దేవుడు. ఇప్పుడు అవి దేవుని యొక్క నాయకత్వానికి ఒప్పుకునే టైప్ కాదు. మనం కూడా దేవుడి చిత్తం ఒకటి ఉంటే మన చిత్తం ఒకటి ఉంటుంది. దేవుడు ఒక మార్గంలో వెళ్ళమంటే మనం ఇంకొక మార్గంలో వెళ్తాం. దేవుడు ఒక పని చేయమంటే ఇంకొక పని చేస్తాం. ఆయన నాయకత్వానికి మనం ఒప్పుకోం ఒక పట్టాన. ఇక్కడ కూడా చెట్లంట దేవుని యొక్క నాయకత్వాన్ని పక్కన పెట్టి ఏమనుకుంటున్నాయంటే ఒక గ్రూప్ కింద గ్యాదర్ అయ్యి మనలో ఒకరిని రాజుగా చేసుకుందాం, ఆయన్ని రాజుగా అభిషేకిద్దాం, అభిషేకించి మన మీద నాయకుడిగా మనం పెట్టుకుందాం. బయట జరిగేది అదే. వాళ్ళ దేవుని నాయకత్వాన్ని ఒప్పుకోరు, వాళ్ళకి వాళ్లే తయారు చేసుకుంటారు, వాళ్ళకి వాళ్లే అభిషేకించుకుంటారు, మమ్మల్ని ఏలుమని వాళ్ళని అడుగుతారు. అయితే ఏం జరిగిందంట చూద్దాం, కంటిన్యూ అవ్వండి.
మమ్మును ఏలుమని
మమ్మును ఏలుమని
ఒలివ చెట్టును అడుగగా,
ఒలీవ చెట్టును అడుగగా, హల్లెలూయా. మొట్టమొదటి ఏ చెట్టు దగ్గరికి వెళ్ళిందండి? ఒలీవల చెట్ల దగ్గరికి వెళ్ళాయి. ఇవన్నీ కూడా బ్యాచ్. వెళ్ళిన తర్వాత ఒలీవ చెట్టును అడిగాయి, ఒలీవ చెట్టు, ఒలీవ చెట్టు, మా అందరి మీద నువ్వు రాజుగా ఉండు అని చెప్పని. అప్పుడు ఒలీవ చెట్టు ఏం సమాధానం చెప్తుంది చూడండి.
ఒలివ చెట్టు దేవుని మానవులకు వలన నరులను సన్మానించితివో
ఆ దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలమును నీయక
సన్మాని ఆ నా తైలములు నీయక మానని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను.
ఆ రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. హల్లెలూయా. ఒలివ చెట్టు ఏమంటుందండి? నాకేం పని బాట లేదా? నాకేం పర్పస్ లేదా? నాకు ఒక పర్పస్ ఉంది. ఏంటి? దేవునికి మానవులకు కావలసినటువంటి తైలాన్ని ఇవ్వాలి. ప్రత్యక్ష గుడారంలో దీపవృక్షం అని ఒకటి ఉంటది, మీకు తెలుసా? దీపవృక్షం ఎప్పుడు వెలుగుతూ ఉంటది పరిశుద్ధ స్థలంలో. దాంట్లోకి ఏ నూనె వాడతారు? ఒలివ నూనె వాడతారు. ఇప్పుడు దైవజనులు అభిషేకించడానికి ఏ నూనె వాడతారు? ఒలివ నూనె వాడతారు. ఇటు దేవునికి ఆ నూనె పనిచేస్తుంది, ఇటు మనుషులకు కూడా ఆ నూనె పనిచేస్తుంది. సో ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు అడిగితే ఒలివ చెట్టు ఏమంటది? నా పట్ల దేవునికి ఒక పర్పస్ ఉంది, నేను దేవుళ్ళలోనూ వాడబడాలి, మనుషులను అభిషేకించడానికి కూడా నేను వాడబడాలి, అంతేగాని రాజు నవ్వడం నా పని కాదు, ఇటు అటు తిరగడం నా పని కాదు. నేను ఎందుకు వచ్చానో నాకు తెలుసు, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు, మీరు వచ్చి నన్ను డిస్టర్బ్ చేయకండి, అవతలకి పొండి అని అంది. అంటే యాక్సెప్ట్ చేసిందా, రిజెక్ట్ చేసిందా? వాళ్ళు ఆఫర్ చేశారు మా మీద రాజుగా ఉండు అని. మరి ఈమె చేసింది? రిజెక్ట్ చేసింది. దేవుని చిత్తమే నా పట్ల నెరవేరాలి కానీ మీ చిత్తము నా పట్ల నెరవేరడానికి వీలు లేదు. మళ్ళీ ఇవన్నీ ఏం చేసింది అంట? ఇంకో చెట్టు దగ్గరికి వెళ్ళి అంట. చదవండి.
అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని అంజూరపు చెట్లను అడుగగా,
అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని అంజూరపు చెట్టును అడుగగా, అంజూరపు చెట్టు ఆ ఇటువంటి ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునాని.
అంజూరపు చెట్టు భూమి మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును మంచి ఫలములను నీయక మానుదునా వాటితో అనెను.
హల్లెలూయా. సో అంజూరపు చెట్టు చాలా కాస్ట్లీ, వెరీ టేస్టీ. యేసు ప్రభు వారు ఆశించిన పండు ఏదన్నా ఉందంటే అది అంజూరపు పండే. అటు దేవుడికి ఇష్టమే, ఇటు మానవులకు కూడా ఇష్టమే. ఆకులు చూడగానే ఆశ కలిగింది యేసయ్యకి. గవాళ్ళు వెళ్ళారు చెట్టు దగ్గరికి, కానీ అక్కడ ఏం దొరకలేదు, ఫలం దొరకలేదు. సో దేవుడికి ఇష్టమే మాధుర్యమైన ఫలము, మానవులకు కూడా ఇష్టమే. అందుకే మనం బ్లడ్ పడటానికి ఎక్కువ ఏం వాడతాం? అంజూరు పళ్ళే వాడతాం. కాస్ట్లీ అయినా పర్వాలేదు, అది మనకేంటి మేలు. సో అంజూరపు చెట్టు అంటుంది, నే నా యొక్క పర్పస్ ఏంటో నాకు తెలుసు, మాధుర్యమైన ఫలాలను ఇవ్వడం నా యొక్క పని, ఉపయోగకరమైన ఫలాలను ఇవ్వడం నా యొక్క పని. అది నేను పక్కన పెట్టి రాజునవడానికి నేను ఒప్పుకోను అని చెప్పని అంది. ఆఖరిగా ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్ళాయి. చదవండి అన్న.
అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని ద్రాక్షవల్లిని అడుగగా,
అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని ద్రాక్షవల్లిని అడుగగా, ద్రాక్షవల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసము నీయక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో నేను.
వల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షరసమును నీయక మాని చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో నేను.
హల్లెలూయా. ప్రభు బలలో యేసు ప్రభు వారు తాగింది ఏ రసం? కానా విందులో వాళ్ళ మర్యాదను కాపాడింది ఏ రసం? So very precious. So అటు దేవునికి ఉపయోగకరంగా ఉంది, ఇటు మానవులకు కూడా ఉపయోగకరంగా ఉంది. సో అది ఎందుకు ఉందో ఈ లోకంలో దానికి తెలుసు. ఏమంటుంది? అటు దేవుణ్ణి సంతోష పెట్టాలి, ఇటు మానవుల్ని కూడా నేను సంతోష పెట్టాలి. సో నాకు ఒక పర్పస్ ఉంది, దయచేసి ఇక్కడి నుంచి మీరు అర్జెంటుగా వెళ్ళిపోండి అని చెప్పాను ఉంది. సో మూడు దగ్గర మూడు చోట్ల కూడా వాళ్ళ అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిందా? రిజెక్ట్ అయింది. ఇప్పుడు ఆఖరి చెట్టు అండి, ఇది చాలా ప్రీసియస్. చదవండి అన్న.
అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని ముళ్ళ పొద యొద్ద మనవి చేయగా, ముళ్ళ పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనకు
అప్పుడు చెట్లన్నీయు నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చెయ్యగా, ముండ్ల పొద నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకుని కోరుచున్నారా?
రండి, నా నీడను ఆశ్రయించు, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి
రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి
లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లతో చెప్పెను.
ఆ ఆ హల్లెలూయా. ఇప్పుడు అన్ని ఎక్కడికి వెళ్ళినాయంట? ఆ ఖాళీగా ఉన్నాడు ఆయన. ఎవరు? ఏ పని పాట ఏమీ లేదు. ఏమంటున్నాడు? రండి, నేను మీరు ఒకే బాపతి, రండి మనం అందరం ఏం చేద్దాం, కలిసి ఒక రాజ్యంగా ఉందాం. ఎక్కడ తీసుకెళ్తా అంటే చివరికి అగ్నిలోకి తీసుకెళ్తది. ముండ్ల కప్పలు దేంట్లో వేస్తారు? అగ్నిలో వేస్తారు. కాబట్టి దేవుని యొక్క పర్పస్ మనకు తెలియకపోతే మన జీవితం పట్ల ముండ్ల పొద లాంటి సాతానికి మన జీవితాల్ని అప్పగిస్తాం. వాడు అప్పుడు ఎక్కడ తీసుకెళ్తాడో తెలుసా? నరకానికి తీసుకెళ్తాడు. సో మన పర్పస్ ఏంటో ముందు మనకి తెలియాలి. మనం ఈ లోకానికి ఎందుకు వచ్చామో మనకి తెలియాలి. ద్రాక్ష చెట్టుకు తెలుసు, అంజూరపు చెట్టుకు తెలుసు, ఒలివ చెట్టుకి తెలుసు. మరి మనకు తెలుసా? ఏ గ్రూప్ తీసుకోవాలో ఫ్రెండ్స్ని అడుగుతాం, ఏ జాబ్ చేయాలో ఫ్రెండ్స్ని అడుగుతాం, లేదా అనుభవం ఉన్న వాళ్ళని అడుగుతాం. అంతేనా నాన్న? ఎవరిని పెళ్లి చేసుకోవాలో కూడా వాళ్ళని అడుగుతాం. మనకు క్లారిటీ ఉండదు. దేనికి క్లారిటీ ఉండదు. ప్రతిదానికి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడితే మనకు తెలుసు. కానీ ఎప్పుడైనా మీరు దేవుణ్ణి అడిగారా? What is my పర్పస్. ఎందుకు నేను ఈ లోకానికి వచ్చాను? ప్రభు, నువ్వు నా ద్వారా ఏం చేయాలని ఆశపడుతున్నావు? ఏ గ్రూప్ తీసుకోవాలి? ఏ జాబ్ చేయాలి? ఎవరిని వివాహం చేసుకోవాలి? ఎవరితో నా భవిష్యత్తు బాగుంటది? నేను ఏ పని చేయాలి అని దేవుణ్ణి మనం అడగటం లేదు. అందుకే ఎక్కడికి వెళ్తున్నాం? ముళ్ళ పొద యొక్క నీడకి వెళ్తున్నాం, సాతాను యొక్క నీడకి వెళ్తున్నాం. బైబిల్లో అనేక మంది జీవితాలు పక్క వారిని అడగడం చేత నాశనం అయిపోయింది. దేవుణ్ణి అడగకుండా పక్క వారిని అడగడం చేత ఏమైపోయింది? నాశనం అయిపోయింది. కాబట్టి ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. చెట్లకే ఒక పర్పస్ ఉన్నప్పుడు మరి మనం ఇంకెంత శ్రేష్ఠులు? యేసయ్య ఏమన్నాడు? ఆకాశ పక్షుల కంటే మీరు గొప్పోళ్ళు కారా? శ్రేష్ఠులు కారా? అట్లి పట్ల ఒక ప్రణాళిక ఉన్నప్పుడు మీ పట్ల దేవునికి ప్రణాళిక ఉండదా అని దేవుడు చెప్తున్నాడు.